హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఇవాళ అయితే నేను వరలక్ష్మి వ్రతం వీడియోని మీతో షేర్ చేసేస్తాను. ఇక్కడ నేను పసుపు తీసేసుకొని ఇంకా వాకిలికి అయితే రాస్తున్నాను. పసుపు రాసేసి ఇంకా కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. మనకు పండగలు అంటేనే ముందు గుర్తొచ్చేది వాకిలికి పసుపు కుంకుమ బొట్లు పెట్టడం కదా. సో అదే ఇక్కడైతే ఉదయాన్నే లేచేసి చేసేసుకున్నాను. ఇంకా తర్వాత కిచెన్లోకి వెళ్ళేసి నిన్న నైటే శనగపప్పును అయితే నానేసుకున్నాను. అది కుక్కర్లో వేసేసి ఉడకబెట్టుకుంటున్నాను పూర్ణాలు చేయడానికి. ఇక్కడ మినపప్పు అయితే నిన్న నైటే నానేసి పెట్టుకున్నాను. 2 గ్లాసెస్ మినపప్పుని తీసుకొని నానేసుకున్నాను. దీంట్లో 1 గ్లాసు మినపప్పునైతే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకుంటున్నాను. ఇది మనము పూర్ణం పైన లేయర్ ఉంటుంది కదా, దానికైతే వాడుతున్నాను. ఇక్కడ బియ్యం పిండి కూడా తీసుకున్నాను. మినపప్పు 1 గ్లాస్ తీసుకుంటే బియ్యం పిండి 3 గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది. నేను బియ్యం పిండి తీసుకొని వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇదైతే సింపుల్గా బియ్యం ఏం నానేయకుండా మిక్సీ పట్టకుండా బియ్యం పిండితోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగా కూడా వచ్చాయి. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే మినప్పిండి మనం ముందే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి బాగా కలుపుకుందాము. ఇంక ఈ టైంలోనే సాల్ట్ కొంచెం సోడా ఉప్పు కూడా వేసేసుకుంటే మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేస్తే మనకి కొంచెం పర్మెంట్ కూడా అవుతుంది. చూస్తున్నారు కదా, మనకి సరిపడినంత సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బెల్లం కూడా వేసేసుకుంటే పైన లేయర్ మనకి తినేటప్పుడు కొంచెం స్వీట్గా ఉంటుంది, మరీ చప్పగా ఉండకుండా. అందుకని కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మనకి శనగపప్పు ఉడికి అది మిక్సీ చేసుకుని అది స్టఫింగ్ రెడీ అయ్యేలోపు ఇది కూడా నానిపోతుంది. ఇక్కడ బియ్యం కూడా నానేసి పెట్టుకున్నాను పులిహోరకి. ఇప్పుడు శనగపప్పు అయితే బాగా ఉడికిపోయాయండి శనగపప్పు. ఇప్పుడు ఆ కుక్కర్ లిడ్డే రెండింటికి ఉంటుంది నాకు. ఇంకా దాన్ని తీసేసి ఇప్పుడు బియ్యానికి పెట్టేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. రైస్ ఉడికిపోతాయి. అంతలోపు మనం దీన్ని అయితే కొంచెం పక్కకు పెట్టేసుకొని నేను వడలకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇందాక తీసిన మినపప్పులోనే హాఫ్ ఉన్నాయి, ఇంకా దాంతో అయితే వడలు వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని మిక్స్ అయితే చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగానే మనం ఉడికించుకున్న శనగపప్పును అయితే తీసేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పెట్టేసుకుంటున్నాను. మనం దీన్ని పప్పు గుత్తితోనైనా మెదుపుకోవచ్చు. ఇంకా నేను మిక్సీ చేసుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుందని చెప్పేసి మిక్సీకే వేసేస్తున్నాను. ఇలా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను. దీంట్లో అయితే బెల్లం లేదు. ఇంకా నెక్స్ట్ వాయిల్ అయితే బెల్లం వేసేసాను. మనకు సరిపడినంత బెల్లం వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. బెల్లం వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి మనము గ్యాస్ మీద పెట్టేసుకొని కొంచెంసేపు ఉడికించుకుంటే మళ్ళీ గట్టిగా అవుతుంది. ఆ టైం వరకు ఉడికించుకుందాము. నేను 2 యాలక్కాయలు కూడా వేసేసుకున్నాను.
ఇలా కొంచెం గట్టిగా ఉడికించుకుంటే మనకు ఉండలు చేసుకునేటప్పుడు బాగుంటుంది. ఇంకా పులిహోరకు కూడా అన్నీ కలిపేసేసాను. పులిహోరను కూడా మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుంటే పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ పూర్ణాలు ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసేయాలి. నేనైతే ఇక్కడ నిమ్మకాయ పులిహోరే చేశానండి. చింతపండు పులిహోర చేసుకోవాలి అనుకుంటే ముందు రోజే పేస్ట్ చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. పులిహోరని అయితే ఒకసారి చేతితో కలుపుకుంటే బాగా మిక్స్ అయిపోతుందని చెప్పేసి నేను హ్యాండ్ యూజ్ చేసేసి కలుపుతున్నాను. బాగా వేడిగా అనిపించింది, అయినా హ్యాండ్ యూజ్ చేసేసి కలిపేసాను స్పూన్ తీసేసి. ఇంక ఇప్పుడు పూర్ణాలు అయితే చేసేసుకుందామండి. పూర్ణాలకు ముందుగానే ఇట్లాగా రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఆయిల్ని ఇంకా ఫ్రై చేసేసుకోవచ్చు. అందుకే ముందే ఇట్లాగా నేను రౌండ్ బాల్స్ లాగా అయితే చేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ రౌండ్ బాల్స్ చేసుకునేటప్పుడు మీకు చేతికి కానీ స్టిక్ అవుతున్నట్టయితే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసుకుంటూ చేతికి ఉండలు లాగా చుట్టుకుంటే ఈజీగా అయిపోతాయి. ఇక్కడైతే అన్నీ చేసేసానండి. ఇందాక పిండి కలిపేసి పెట్టాను కదా, ఇంకా అదైతే కొంచెం ఊరింది. ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసేస్తున్నాను. పూర్ణం ముద్దను తీసేసుకొని ఇప్పుడు మనం దోసపిండి బ్యాటర్లో అన్ని వైపులా ఈవెన్గా మునిగేలాగా ముంచుకొని ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకుంటే పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా అనిపించింది ఈ స్టైల్ అయితే నాకు, బియ్యం పిండి వేస్ట్ చేయడము. ఇంకా దోశల పిండిలాగా బియ్యం నానేసి చేయాలంటే కొంచెం బియ్యం మెదిగేసరికి టైం తీసుకుంటుంది కదా, మినపప్పు మెదగడానికి కొంచెం టైం తక్కువే తీసుకుంటుంది కాబట్టి ఇది ప్రాసెస్ నాకు ఈజీ అనిపించింది. ఇంట్లో బియ్యం పిండి ఉన్నప్పుడు ఇలాగే ట్రై చేసుకుంటే కొంచెం ఈజీగా అయిపోతాయి పూర్ణాలు చేయడం అనిపించింది. ఇంకా ప్రసాదాలన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. పులిహోర కంప్లీట్ అయిపోయింది, పరమాన్నం కంప్లీట్ అయిపోయింది, ఇవి పూర్ణాలు కూడా కంప్లీట్ అయిపోయాయి, వడలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పచ్చి శనగలే పెట్టేశాను ప్రసాదం లాగా. ఇంక ఇక్కడ మా పిల్లల్ని రెడీ చేసిన తర్వాత వాళ్ళని అయితే ఒక వీడియో క్లిప్పింగ్ తీసేసాము. ఇంక నేను కూడా ప్రసాదాలు చేసేటప్పుడు శారీ ఏం కట్టుకోలేదు, ఇంకా శారీ కట్టుకొనేసి రెడీ అయిపోయి ఇంకా పూజ చేసేసుకోవడమే. ఇంకా పూజ విషయానికి వచ్చేస్తే మాకైతే వ్రతంలాగా ఏం లేదండి. కలసం ఆచారం కానీ అమ్మవారిని డెకరేట్ చేసుకోవడం కానీ అలాగేమీ ఉండదండి. నార్మల్గా పూజ ఎలా చేసుకుంటామో అలాగే పూజ చేసుకుంటాము. కాకపోతే ఇంకా అమ్మవారికి శారీ పెట్టుకుంటున్నాను నేను, ఇంకా అంతే. మేము ఇలాగే చేసుకుంటాము. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఇంక ఇలాగే చేసేవాళ్ళు. ఇంకా లేని ఆచారాలు ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను ఇలాగే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే పరమాన్నం ఒక్కటే చేసేవాళ్ళు. ఇంక ఇప్పుడు నేను ప్రసాదాలతో అంత పట్టింపులు ఏమి ఉండవని చెప్పేసి నేను ప్రసాదాలు అయితే చేసేసాను. ఒక 5 ప్రసాదాలు, 5 రకాలు. ఇంక ఇక్కడ మా వారి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. మంచిగా బంగారం చేయించుకోవాలని ఆశీర్వదించని చెప్పేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్స్లో అయితే షేర్ చేసేసేయండి. ఇంకా నేనైతే ఇలాగే చేసుకున్నానండి.
ఇంక ఇక్కడ నేనైతే రెండు రకాల పళ్ళు, గాజులు, అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, తాంబూలం లాగా ఇచ్చేసి ఒక చీర అయితే పెట్టుకున్నాను. చీరలో వచ్చే బ్లౌజ్నే పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఇంకా 5 రకాల ప్రసాదాలు అయితే పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఫోటో సెషన్ నడుస్తుంది. చీర కట్టుకున్నప్పుడు ఇట్లా ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు ఇంకా ఫొటోస్ అయితే దిగుతాము, కొన్ని క్యాప్చర్ చేసుకుంటాము. ఇంకా అంతేనండి ఇవాళ చిన్న వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేసేసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే bye. Thank you so much for watching అండి. Have a great day. Thank you.